ఉమ్మడి రాష్ట్రంలో దుమ్ముగూడెం ఎత్తుపోతల ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రానికి దుమ్ము తప్ప ఏం మిగిల్చలేదు. కానీ బీఆర్ఎస్ రాజ్యం వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దుమ్ముగూడెం దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టు పేరును ఆ భద్రాచల సీతారాముల పేరు పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. కేసీఆర్ గారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతో సీతారామ ప్రాజెక్టును ప్రారంభించి ఎనభై తొంభై శాతం పనులు పూర్తి చేయడం జరిగింది. మొత్తం అన్నం వండి అది వడ్డించడానికి రెడీ ఉంది. కానీ ఈ కాంగ్రెస్ సన్నాసులకు, దద్దమ్మలకు, చేతగాని వాళ్లకు కనీసం దాన్ని వడ్డించేటువంటి శక్తి కూడా లేదు. ఏ గూటి పక్షికి ఆ గూటి వార్తే అన్నట్టు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి కేసీఆర్ గారు స్వతహాగా రైతు కాబట్టి కుంటుపడుతున్నటువంటి వ్యవసాయాన్ని, సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని గట్టెక్కించేందుకు, రైతులకు సంక్షేమాన్ని అందించేందుకు, ఈ తెలంగాణను సస్యశ్యామలం చేయడానికి మరి వారు లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ఈ రాష్ట్రంలో అనేక సాగునీటి ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి సీతారామ ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు స్వతహా స్వతహాగా రియల్ ఎస్టేట్ వ్యాపారి కాబట్టి ఆయన హైడ్రా అని, మూసీ అని, లగ్చర్ల అని, ఫ్యూచర్ సిటీ అని, ఫోర్త్ సిటీ అని ఈ రకంగా భూములు వెంబడి పడ్డాడు తప్ప ఎక్కడ కూడా ప్రాజెక్టులను ఒక్క కాలువ కూడా తవ్వలే. నల్లమల్ల అడవి అని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది నెలలుగా ఆగమైండు. ఆ కోతలు రాయుడు కోతలకే పరిమితమైంది తప్ప ఒక్క కాలువ కూడా ఆయన తవ్వలేదు. ఈ సీతారామ ప్రాజెక్టు నీళ్లు మాకు కావాలి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, రైతులు ప్రతి మండలంలో ధర్నా చేపట్టి పోరాటం చేసినా కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కనీసం ఇప్పటి వరకు వాళ్ళు స్పందించలేదు, కనీసం చలనం లేదు. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా చెలో పూసుగూడెం ఈ యొక్క కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున రైతులు ఈ పూసుగూడెం పోతా ఉంటే దాన్ని అడ్డుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా జిల్లా అధ్యక్షులు కాంతారావు గారు, హరిప్రియ గారు, వనమ గారు, ఇంకా అనేక మంది నాయకులు, స్థానిక కార్యకర్తలు అందరూ కలిసి మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రైతుకు నీళ్లు అందించాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తే ఈ ఈ ఈ ప్రభుత్వం అడ్డుకోవడం చాలా దుర్మార్గం. ఈ ఆదివాసీ బిడ్డలు, గిరిజన బిడ్డలు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ ఆదివాసీలు వీళ్ళు కత్తులు పట్టుకొని, విల్లు పట్టుకొని అటవీ జంతువులకు సైతం ఎదుర్కొనేటువంటి, దానికి ఎదురెళ్లేటువంటి ఒక గొప్ప బలం కలిగినటువంటి వాళ్ళు, శక్తి కలిగినటువంటి వాళ్ళు, అడవి జంతువుల కొమ్ములు ఇచ్చేటువంటి వాళ్ళు. అలాంటిది ఈ నల్లమల్ల పులిగా చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని, ఆయన దోస్తులను బందీ చేయడం, బంధించడం పెద్ద లెక్క కాదు. అదేవిధంగా ఆ రామబాణం లాంటి ఓటుతోని దించడం కూడా ఒక పెద్ద లెక్క కాదని చెప్పి హెచ్చరించడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తప్పకుండా ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, ఇప్పటికైనా ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేయాలి. ఆ రోజు ఆకలి కేకలు తెలంగాణగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని అన్నపూర్ణ తెలంగాణ మార్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. అదేవిధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మరి రైతుల కన్నీళ్లు తుడిచినటువంటి ఘనత కేసీఆర్ గారిది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు పోలవరం దగ్గర పొక్కగొట్టి ఈ రోజు బనకచర్లకు నీళ్లు ఈ రోజు తీసుకుపోతా ఉన్నాడు, దొంగలిస్తా ఉన్నారు. అ- అక్కడ ఏపీ ఏపీ ఏమి పాకిస్తాన్ కాదు, పాకిస్తాన్ సైతము నీళ్లు అందించేటువంటి గుణం భారతదేశానికి ఉంది. సర్వేజనో సుఖినో భవంతు, అది మన సిద్ధాంతం, అందరం బాగుండాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ను పచ్చబడేసి ఈ రోజు తెలంగాణను బీడు పడేస్తా అంటే మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కన్నెర్ర చేస్తారని చెప్తూ ఈ సందర్భంగా తప్పకుండా మరి వెంటనే దీని మీద ఈ రా- ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా స్పందించాల్సిందే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.